అందరికీ నమస్తే, welcome to Babai cooking channel. ఇవాళ మీకు నేను చేయబోయేది స్పెషల్ అంటే ఏంటిదంటే, మన మామిడి తోటలో గోంగూర చికెన్ చేయబోతున్నా.
gongura chicken.
Gongura chicken
నేను గోంగూర పచ్చడి తిన్నా చికెన్ తిన్నా కానీ రెండు కలిపితే ఎట్లుంటుంది, మంచిగా ఉంటుందా?
కాంపిటీషన్ బాగుంటుంది అన్న. Gongura chicken plus without liver fry,
Without కాదు, with liver fry.
with liver fry.
Liver fry కూడా ఉందా?
Liver fry కూడా ఉన్నది కాంపిటీషన్, దానికి ఇంకా బాగుంటుంది అది.
అది సూపర్ ఉంటుంది నా న్యాచురల్.
అట్లా
లివర్ ఫ్రై gongura chicken మస్తు ఉంటుంది కాంబినేషన్.
chicken బాగుంటుంది. ఇలా గోంగూర చికెన్ చేయబోతున్నా. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నా చూడండి. ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా దొరుకుకోవాలి జర. ఉల్లిగడ్డలు అయిపోయినాయి. మిర్చి మిర్చి కోసుకుంటున్నా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ సన్నగా దొరుకుకోవాలి. ఈ మన చెట్టు గోంగూర అండి ఇది. మన ఇంట్లో ఇంట్లో ఒక చెట్టు పెట్టుకున్నాం మేము. ఆ చెట్టుకి వెళ్ళిన గోంగూర సన్నగా దొరుకుంటున్నా. ఏదో గోంగూర చికెన్ బాగుంటుందని ట్రై చేస్తున్నా. చూడండి, నొప్పి చేసుకున్నాం, కళాయి పెట్టుకుంటున్నాం పొయ్యి మీద. గోంగూర చికెను తగినంత ఆయిల్ మనకి. తాలింపు గింజలు వేసుకుంటున్నాను చూడండి. పచ్చిమిర్చి మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం లైట్గా కరివేపాకు, మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ జర పండు పండు వేగాలండి. మిరపకాయలు మంచిగా వేగినాయి. ఉల్లిగడ్డ జర వేగినాక గోంగూర వేసుకుందామని, పచ్చి వాసన పోయేదాకా గోంగూర కూడా వేయించుకోవాలి. అప్పుడు ఒక రెండు నిమిషాలు ఉల్లిగడ్డ మక్కాలి. చూడండి, మనకి ఇది ముఖ్యమైన ఐటెం. ఇది గోంగూర చికెన్లో గోంగూర. ఇది పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలని ముందుగా గోంగూర వేస్తున్నా. అప్పుడు ఉంటుంది. దీని పచ్చి వాసన పోయినాక చికెన్ వేసి వండితే వారావా సూపర్ అంటే సూపర్. ఇట్లా కలుపుకోవాలండి కొంచెం, ఎందుకంటే గోంగూర ఉల్లిగడ్డలు కూడా బాగా మక్కినాయి, గోంగూర కూడా దగ్గర మక్కుతుంది. దగ్గర మక్కంగానే చికెన్ వేసుకోవాలి మనం. కొంచెం కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. అల్లం అండి, గోంగూర మంచిగా మగ్గింది. అల్లం వేసుకుంటాం చూడండి, అల్లం పేస్ట్. అయితే యాక్చువల్గా ఏంటంటే మనం ఫస్ట్ వేయాలి, ఉల్లిగడ్డలు వేయగానే అల్లం పేస్ట్ వేయాలి. అట్లా కాకుండా అడుగంటుతుందని ఇప్పుడు వేస్తున్నా. గోంగూర మగ్గినాక వేద్దామని వేస్తున్నా. మనకు తగినంత అల్లం. మన గోంగూర చికెన్కి ఐటమ్స్ ఏమేమి కావాలో పసుపు, ఉప్పు, మనం తయారు చేసుకున్న గరం మసాలా. నా స్పెషల్ గురించి మీకు తెలుసు కదా, సపరేట్గా ఎక్కడ తయారు చేసుకుంటాను నేను. ఇది గరం మసాలా, ఇది కారం. మనం తగినంత పసుపు వేసుకుంటున్నాం చూడండి.
ఒక్కొక్కటి వేసుకుంటున్నా చూడండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. గోంగూర చూడండి ఎలా ఉన్నదో, సూపర్ అంటే సూపర్ వేగింది గోంగూర. మనకు తగినంత ఉప్పు, నీట్గా కడిగి పెట్టుకున్న చికెను మూత వేసుకుందామండి ఒక ఐదు నిమిషాలు. సన్నగా జర మంట పెట్టుకుందాం.
నానా చికెన్ మాత్రం కుత కుతలాడుతుంది నాన్న.
చెప్పు నాన్న. మరి ఎట్లా ఉంటుంది నాన్న, మన చేతి వంట అంటేనే అలా ఉంటుంది నాన్న. తింటే దానికి పుల్ల పుల్లగా మంచిగా అది ఎట్లా ఉంటుందో చూడు ఒకసారి, నువ్వు ట్రై చేయి, నువ్వు తింటే అంటే నీకు అర్థమవుతుంది.
మ్మ్. ఓకే,
ఆల్మోస్ట్ చికెన్ దగ్గర పడింది. కొంచెం మనం తగినంత కారం వేసుకుందాం ఇక. చూడండి తగినంత కారం, ఒకసారి కారం పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఆహా ఉన్నది. ఇక ఒకటే మంట, ఒక మంట తలిగిందంటే దించేసుడు. ఇక
మరి మసాలాలు
మసాలాలు వేస్తాం. కొంచెం ఒక్క రెండు నిమిషాలండి, పచ్చివాసన పోయేదాకా ఉండాలి కారం. ఓకే, కొంచెం లైట్గా కొద్దిగా ఎసరు వేసుకుందామండి. తగినంత ఎసరు వేసుకున్నాం చాలండి, ఎక్కువ మరీ ఎక్కువ వద్దు, చాలు మోతాదుగా చేసుకున్నాం. మీరు ఎక్కువ ఎసరైనా చేసుకోవచ్చు, తక్కువైనా చేసుకోవచ్చు. నేనైతే నా విధానంగా నేను చేసిన, మీరు కొంచెం ఎక్కువ వేసుకునే ఏం కాదు. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయినాయి, చాలు. ఆహా మనకు అన్నిటికీ ఈ ఐటమ్స్లకు అన్నిటికీ గరం మసాలా అంటే ఇది నా నా సొంతం ఐటమ్స్ అన్నట్టు, ఇది నా స్పెషల్. ఇది దీని టేస్ట్ కోసం కొంచెం లైట్గా ఎక్కువ కూడా వేద్దాము, బాగా ఘాటు ఉంటుంది. అయిపోయింది, దించేసుకుందాం ఇక. కూర ఉడికింది చూడండి, ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయింది. మసాలా వేసిన కొత్తిమీర వేసి దించేసుకుందానండి. ఒక రెండే రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టుకుందాని. మీడియంలో లో ఫ్లేమ్లో మంట మంతుంది. ఒక్క రెండు నిమిషాలు ఆగి దించేసుకుందాను. అయిపోయిందండి, ఎక్కువ గుజు గుజు అవుతుంది, దించేసుకుందాను ఇక. ఓకే, gongura chicken ready. చూడండి, ఆహా సూపర్ అంటే సూపర్. అయిపోయిందండి. మనం భోజనం చేయాలి ఇక. వైట్ రైస్ వైట్ రైస్ తోటే. అబ్బా, నేను ఏదో అనుకున్నా, chicken gongura అసలు సూపర్ ఉన్నది. నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు, నేను ఇవాళ ఈరోజు ట్రై చేసిన. ఎంత బాగుంటే అంత బాగున్నది, టేస్ట్ కూడా బాగున్నది. బాగుంది. ఈ గోంగూర చికెన్కు లివర్ ఫ్రైకి అసలు ఎక్సలెంట్గా కాంపిటీషన్ కుదిరింది. దాంట్లో ఉల్లిగడ్డ ఇంకా సూపరు. ఉల్లిగడ్డ gongura chicken liver fry super అంటే సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటే అంత బాగుంది.
ఫైనల్గా నేను గోంగూర చికెన్ టేస్ట్ చేయబోతున్నా. నోరులు నోట్లో నీళ్ళు ఆగుతలేవు. ఇగో చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. వావ్, ఫ్లేవర్ తెలుస్తుంది, గోంగూర ఫ్లేవరు లైట్గా పుల్ల పుల్లగా సూపర్ ఉంది. అబ్బా, ఎలాగో రెగ్యులర్ చికెన్ చేసుకుంటారు కాబట్టి నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే కొంచెం గోంగూర వేసుకొని తినండి, డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది ఇది. ఇట్లా సేమ్ ప్రాసెస్లో అలా చేసుకొని తినండి ఒకసారి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంది. స్పెషల్ ఐటమ్ లివర్ ఫ్రై అద్దరిపోయిందండి. చూసిరు కదా ఈరోజు వంటకం అయితే స్పెషల్ ఐటమ్ వచ్చేసి గోంగూర చికెన్, చాలా బాగుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో ఈలోపు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట బెల్లు మాత్రం కొట్టకుండా మర్చిపోకండి, ఖచ్చితంగా కొట్టండి.
ఖచ్చితంగా గంట కొట్టండి.
Thank you.
I love you.
<laughs>